ఏళ్లలో రెండేళ్లలో తొమ్మిది లక్షల ఇళ్ల నిర్మాణం మంత్రులు పార్థసారథి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది లక్షలకు సంబంధించి తొమ్మిది లక్షలకు సంబంధించి ఇళ్ల నిర్మాణం అయితే చేయబోతున్నారు. ఎవరికైతే ప్రజెంట్ ఇల్లు ప్రజెంట్ కాలనీలు తీసుకొని ఇల్లు అయితే కడుతున్నారో వారికి తొందరలోనే బిల్లు అయితే వేయబోతున్నామని, అదేవిధంగా ఇల్లు ఉన్న ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా తొందరలో పూర్తి చేస్తామని ప్రెస్ మీట్ పెట్టారు. గృహ నిర్మాణ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే చేపట్టిందనమాట. ఇందులో మనకి ఆరు లక్షల మందికి గృహ అవసరాలు అయితే ఉన్నట్లు గుర్తించామని చెప్పారు. గృహ నిర్మాణ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్షించారనమాట. ఎంతమందికి ఇల్లు కావాలనే దానిపై పదిహేను రోజుల్లో సర్వే చేస్తాం. ఎన్టీఆర్ హౌసింగ్ కింద గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బిల్లులు ఇవ్వాలని సీఎం ఆదేశించారు. హౌసింగు అదేవిధంగా టిడ్కో కలిపి రెండు లక్షల ఇల్లు సంక్రాంతికి ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నాం. పీఎంఏవై కింద మిగిలిన ఐదు లక్షలను రెండో ఏడాది పూర్తి చేసేలా చర్యలు చేపడతాం. రెండేళ్లలో మొత్తం తొమ్మిది లక్షలు ఇల్లు పూర్తి చేసేలా హౌసింగ్ విభాగం చర్యలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం రెండు వేల తొమ్మిది వందల కోట్లు నిధులు అయితే మళ్లించింది. అప్పటికి ఆర్థిక అవకతవకలను కూడా సీఎం దృష్టికి అయితే తీసుకెళ్ళాం. గత ప్రభుత్వం తప్పిదం కారణంగా లబ్ధిదారులు చెల్లించాల్సిన ఈఎంఐలు కూడా నూట నలభై కోట్లను కూడా మేమైతే చెల్లించామని చెప్పేసి అన్నారు. దీన్ని బట్టి పదిహేను రోజులు సర్వే అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇళ్ల పట్టాలకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా సర్వే అయితే చేయబోతున్నారు పదిహేను రోజుల్లోని. అది పూర్తయిన వెంటనే కొత్తగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అదేవిధంగా ఒక ప్రజెంట్ ఎవరైతే కడుతూ ఉన్నారో కాలనీలు ఎవరైతే కడుతున్నారో వారందరికీ కూడా కాలనీ డబ్బులు చెల్లించడం అయితే ఉంటుందని చెప్తున్నారు.
ఏదో మాట్లాడాలన్నావు కదా,
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ పురుగులు తిన్న బల్లిలా.